ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడి ఆయన కృపను బట్టి మీ అందరికీ కూడా పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు తన ప్రేమ చేత మనల్ని, మన కుటుంబాన్ని ఆ తన ప్రియ కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనకు రక్షణ అనే అవసరాన్ని ధరింపజేసిన ఆ పరిశుద్ధాత్మకు కూడా మనము నిత్యము ఆయనను కొనియాడేవారంగా, ఆయన ఘనపరచువారంగా మనం ఉండాలని ఇలా మీ సన్నిధికి ఇలా రావటం, ఈ విలువైన మాటలు మనము తెలుసుకుంటానికి మీ ముందుకు వచ్చి ఉన్నాను. పునరుద్ధానం గురించి ఈ రోజుని మీతోటి మాట్లాడాలని, మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉంది. పునరుద్ధానం అనగా తిరిగి లేచుట. అంటే మనిషికి పునరుద్ధానం ఉన్నదని ఒక బైబిల్ మాత్రమే చెప్పగలదు. ఏ మతము కూడా పునరుద్ధానం ఉంది, మరొక జీవితం ఉన్నదని ఒక్క దేవాతి దేవుడే తన ప్రియ కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా నిన్ను నన్ను రక్షించి శత్రువైన మనము ఆయన ప్రేమ చేత మనల్ని అందరినీ కూడా కడిగి నిన్ను నన్ను పరిశుద్ధత లేకపోతే పరిశుద్ధత కలగజేసిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించే వారంగా ఉండాలి. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. పునరుద్ధానం గురించి ఈ రోజున అంశం. ఈ పునరుద్ధానములో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురు వ్యక్తులు మూడు పాత్రలుగా మనం చూస్తున్నాం. ఈ ముగ్గురు వ్యక్తులు కలిపితే దేవుడు అని మనము గమనించాలి. ప్రతి మాటకు ప్రతి మాట వెనకాల మన జీవితాన్ని కట్టే మాట ఈ రోజుని మీకు తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాను. నాతో మీరందరూ కూడా ఏకీభవించినట్లయితే ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. నేను చెప్తున్న ఈ పునరుద్ధానం గురించి అలా బైబిల్లో ఉన్నదో లేదో మీరు చూడండి, పరీక్షించండి, ధ్యానించండి. ఆ ధ్యానించిన తర్వాత సత్యం మీకే తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది సత్యం తెలుసా? నీకు అర్థమైనప్పుడు, నాకు అర్థమైనప్పుడు, నేను చెప్పింది కరెక్ట్ అయినప్పుడు, నువ్వు చెప్పింది గ్రహించినప్పుడు అది సత్యమని నీకు తెలిస్తే అప్పుడు నువ్వు ఆనందపడతావు. నేను చెప్పిన ఈ వచనము నెరవేర్చబడ్డదని చెప్పినప్పుడు ఎప్పుడైతే చెప్పానో నేను ఆ మాట నువ్వు లేఖనము బైబిల్ చూసినట్లయితే ఆ బైబిల్లో నెర నెరవేరేట్టు పరిశుద్ధాత్ముడు రాయించిన మాటలు చూసిన తర్వాత నీకు ఆనందం కలుగుతుంది.
ఆనందం ఎటువంటి ఆనందం చెప్పనా? చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. అంటే నీకు ఒక జీవితం ఉంది, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఆయన ప్రేమ నీతో ఉంది, ఆయన కృప నీతో ఉంది. ఇది నువ్వు ఎప్పుడు కూడా గమనించాలి. దేవుని వాక్కును మనము సరిగా అర్థం చేసుకోవాలి. ఆలస్యం చేయకుండా ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. పునరుద్ధానం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ పునరుద్ధానంలో తండ్రి, కుమారు, పరిశుద్ధాత్ముడు వాళ్ళ యొక్క పాత్ర ఏ రకంగా ఉన్నది చెప్పాలనుకుంటున్నాను. ఈ పునరుద్ధానం తెలుసుకుని నేను నువ్వు కూడా ఏ అపిల్ మనం ఏది అనువర్తించాలి, ఏది మనం స్వీకరించాలి అన్నది కూడా నేను చెప్పి ముగిస్తాను. అప్లికేషన్ మనం ఏం చేసుకోవాలి అన్నది కూడా నేను చెప్పి ముగించేస్తాను. రైట్, ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి ప్రభు నన్ను అంతకంతకు అభివృద్ధి పరుస్తున్నందుకు, నన్ను ముందుకు తీసుకువెళ్తున్నందుకు, మీ యొక్క అడుగుజాలను మమ్మల్ని పోషింపబడుతున్నందుకు నాయన, రేపు జరగబోతున్న పునరుద్ధానంలో తండ్రి చూస్తున్న వారందరికీ కూడా మంచి మనసిచ్చి ఉదయాన్నించి తండ్రి నీ ఆరాధనలో ఆ యొక్క స్థానిక సంఘాల్లో మాట్లాడుతున్న దైవజనులందరినీ కూడా మీరు మీ బోరగా వాడుకుంటారండి. నాకు కూడా సమయోచితమైన జ్ఞానాన్ని దయచేస్తుంది, చెప్పే అనుగ్రహించే శక్తిని నాకు దయచేస్తుంది. యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడిగిచ్చిన నా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు నామాన్ని బట్టి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నానండి. రైట్, పునరుద్ధానం యొక్క శక్తికి ఆ యొక్క శక్తి మనం తెలుసుకుందాం. ముందుగా లూకా గారు రాసిన ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం కానించి కొన్ని మాటలు చదువుకున్నప్పుడు మనము సందేశానికి వెళ్దాం. లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము మొదటి వచనం కానీ చదువుతున్నాను. ఆదివారం తెల్లవారగా తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవమును తీసుకుని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందు ఉండిన రాయిను దొర్లింపబడి ఉండుట చూచి లోపలకు వెళ్ళిరు గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందు గురించి వారు ఏమీ తోచకుండగా ప్రకాశమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడిరి. వారు భయపడి ముఖమును నేలను మోపి ఉండగా, వీరు సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఏంటంటే వారు భయపడి ముఖములు నేలను మోపి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? సజీవుడెవరు? మన రక్షకుడకు ప్రభువు. అసలు ఎందు నిమిత్తము పునరుద్ధానము కలిగి ఉండాలి? ఎందుకైనా మరణించటానికి వచ్చారు? నీకు నాకు అంటుకున్న పాపాన్ని కడగటానికి వచ్చాడు. ఈ పునరుద్ధానంలో ముగ్గురు యొక్క దైవత్వం యొక్క ముగ్గురు పాత్ర ఉన్నదంటే ముగ్గురు పాత్ర ఉంది. తండ్రి పాత్ర ఉంది, కుమారుడు పాత్ర ఉంది, పరిశుద్ధాత్ముడు పాత్ర ఉంది. ఈ ముగ్గురు కలిపితేనే దేవుడు. అర్థమైందా? వీళ్ళు యొక్క ఐక్యత మనం ఎలా చూడాలి? వాళ్ళ యొక్క దైవత్వం యొక్క స్వరూపం మనం ఎలా గ్రహించుకోవాలి? అందులో ఒక వ్యక్తి శరీరధారిగా మన మధ్య నివసించి అంటారు యోహాను. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యము దేవుడై ఉండును. ఆ దేవుడు పద్నా అదే అధ్యాయం పద్నాలుగో వచనంలో శరీరమోదారి అయి, హెబ్రీయులకు పత్రిక పది ఐదులో శరీరమును అమర్చితివి. అర్థమైందా? ఆ దేహము శిథిలమైపోయింది శుక్రవారము. ఎప్పుడైతే ఏడవ మాటగా తండ్రిని చేతికి అప్పచెప్తున్నప్పటికీ ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన నెమ్మది స్థలమైన పరదేశికి వెళ్ళిపోయి అక్కడున్న అబ్రాహము కానించి నావు కానించి నీతిమంతులందరితో కూడా ఆయన కలిసి మళ్ళీ తెల్లారగట్ల మొదటి జామున మళ్ళీ సమాధి దగ్గరికి వచ్చి తన దేహాన్ని సమరూపంగా మార్చుకుని మగ్దలేన మరియా వీరొక మైరకు కనపడి, తర్వాత పదకొండు మంది శిశువులు కనపడి దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా, దేవుని యొక్క అడుగుజాడలకు ముందుగా మరణము ఆయన బంధించుట అసాధ్యము. మరణము ఆయనను బంధించుట అసాధ్యము. ఆరో వచనం అన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? సజీవుడు, సర్వాధికారి, సంపూర్ణుడు.
తండ్రి కుమార పాత్ర ఉందండి. పునరుద్ధానములో వాళ్ళు ముగ్గురు యొక్క పాత్ర ఉంది. తండ్రి యొక్క పాత్ర మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనంగా, ఆయన జగత్తుత్పత్తి వేయబడక మునుపే నియమింపబడిన గాని తన్ను మృతుల నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడును. తన్ను మృతుల నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల, దేవుడు పునరుద్ధానములో పాలిభాగస్థుడై ఉన్నాడు అన్నది ఈ వచనం మీకు చూపించాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై ఒకటో వచనం. అపొస్తలుల కార్యము మూడు పదిహేను వచనం కూడా చూద్దాం. అపొస్తలుల కార్యానికి తర్వాత వస్తాం మనం. మనం ఏం చూస్తున్నామంటే పునరుద్ధానంలో వాళ్ళ యొక్క ఐక్యతను చూస్తున్నాం. ఈ పునరుద్ధానములో ఈ ఐక్యత చూసి నువ్వు నేనేం చేయాలంటే వారిని మనస్ఫూర్తిగా అంగీకరించాలి. అప్పుడు యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడో వచనం నెరవేర్చబడటానికి కూడా కారణాలు మనకు దొరుకుతాయి. అంటే మనము దేవుని తెలుసుకుంటాం వల్ల, కుమారుని తెలుసుకుంటాం వల్ల, పరిశుద్ధాత్మను తెలుసుకుంటాం వల్ల మీకు నిత్య జీవం కలిగి ఉన్నారు. జీవం కలిగి ఉన్నవారు కదా వాళ్ళు, నిత్య జీవం కలిగి ఉన్నారు కదా, సర్వాధికారులు కదా, నిత్యము దగదగ మెరిసిపోతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వాళ్ళని కొనియాడుతున్న వేల కోట్ల దూతలను మనం అర్థం చేసుకుని మనిషి ఆకారంలో వచ్చి మనుషుల కోసము దేవునికి దగ్గర చేయటానికి ఆయన పాపాన్ని అప్పచెప్పి పాపము తన మీద వేసుకుని తండ్రి యొద్ద ఒక గొర్రె పిల్లగా, వధింపబడిన గొర్రె పిల్లగా ఉన్న ఆయనను మరణించి పునరుద్ధానమై మనల్ని కూడా పునాది వేసి, విశ్వాసమనే పునాది వేసి మనల్ని అందరినీ కూడా బ్రతికించిన ఆయనను నువ్వు కొనియాడాలా వద్దా? కొనియాడాలి. కొనియాడకపోతే నీకు విశ్వాసికి అవిశ్వాసికి, అవిశ్వాసికి విశ్వాసికి, అవిశ్వాసి ఏం చేస్తాడు? దేవుడు తెలుసుకోడంతే, మూర్ఖుడుగా తిరుగుతాడు. విశ్వాసి ఏం చేస్తాడు? దేవుడు తెలుసుకోవాలి, అంతంతకు ముందుకు వెళ్తాడు. అపొస్తలుల కార్యం మూడు పదిహేను, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతుల నుండి లేపును, అందుకు మేము సాక్షులము. అపొస్తలులు చెప్తున్నారు సాక్ష్యం. తండ్రి యొక్క పాత్ర చూసాం. కుమారుని యొక్క పాత్ర చూస్తే యోహాను సువార్త పది పద్దెనిమిదిలో నా ప్రాణమును పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకుంటాను కూడా నాకు అధికారం. మరణ పునరుద్ధానంలో వాళ్ళు పాలు పాలుభాగస్తులు ఉన్నారు, పాలుభాగస్తులై ఉన్నారు ముగ్గురు కూడా. తర్వాత ఆ పరిశుద్ధాత్మ దేవుని గురించి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము పదకొండవ వచనం. మృతుల నుండి యేసు యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల నుండి యేసుక్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చెయ్యును. ఆత్మ ద్వారా అంటే పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంటే లేపాడు నేను, అంతే కదా, అంతే కదా. మృతుల నుండి యేసును లేపిన వాని ఆత్మ అంటే తండ్రి ఆత్మ మీలో నివసించిన యెడల మృతుల నుండి యేసుక్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరంలో కూడా మీలో నివసించుతున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. కాబట్టి పునరుద్ధానంలో వీళ్ళు ముగ్గురు యొక్క పాలు భాగస్తులై ఉన్నారు. తండ్రి గురించి చూసాం, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఇరవై ఒకటో వచనంలో, అదే దానికి అనుబంధంగా మూడు అపోస్తల కార్యం పదిహేను వచనం కూడా చూసాం. తర్వాత కుమారుని గురించి చూసాం, యోహాను సువార్త పదో అధ్యాయం అంతా కూడా కుమారుని యొక్క అధికారం గురించి మనం చూసాం. తర్వాత పరిశుద్ధాత్మ గురించి రోమపత్రిక ఎనిమిది అధ్యాయము పదకొండవ వచనంలో ఉన్న ఆత్మ ద్వారా ఆ లేపబడ్డారు, ఆత్మ ద్వారా తండ్రికి దగ్గర అయ్యారని యేసుక్రీస్తు వారిని గురించి. అలాగే మనం కూడా తండ్రికి దగ్గర అవ్వాలంటే ఆత్మ ద్వారా జీవింపజేస్తాడైనా నిన్ను బ్రతికిస్తాడన్నది కూడా మనం కూడా గుర్తించాలి. రైట్, ఈ పునరుద్ధానం గురించి ఇంకో మాట కూడా నేను మీకు చెప్పి ఇంకా క్లుప్తంగా ముగించేయాలని చూస్తాను. కీర్తన గ్రంథం పదహారవ కీర్తన కూడా నెరవేర్చబడ్డది. కీర్తనలో మనం ఎలా చదువుకోవాలంటే, కీర్తన గ్రంథం పదహారవ కీర్తనలో పదహారవ కీర్తనలో విలువైన మాటలు మనం చూస్తాకి ముందుకు వెళ్దాం. పదహారవ కీర్తన మీరు మొదటి వచనం కానించి ఏడో వచనం వరకు కూడా దావీదు మాట్లాడిన, దావీదుకి అక్కడ నా నీ అన్న కాడ యేసుప్రభు గారిని మనము మాట్లాడినట్టు యేసుప్రభు గారు ఈ మాట యేసుప్రభు గారు మాట్లాడారని అపోస్తులైన పేతురు గారు పేతురు గారు ప్రసంగం చేస్తూ ఇదిగో ఈ మాట నెరవేరింది, నీ ఆత్మను నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టము, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టను, మరణమున ఏమి చేయగలేదు, ఏమి చేయగలదు, మీరు నాకు తోడుండగానే యేసుక్రీస్తు ప్రభు వారు క్రీస్తుపురంలోనే కీర్తనలో వెయ్యో క్రీస్తుపురం వెయ్యిలోనే వాళ్ళు ఈ మాటలు మాట్లాడుకున్నట్టు ఇదే మాట యేసుప్రభు గారు ఇక్కడ మాట్లాడారని పేతురు గారు అక్కడ మళ్ళీ అపోస్తులు కార్యములో మూడు రెండు అధ్యాయంలో ఇరవై రెండో వచనం కానించి ఇశ్రాయేలారా మీరు ఆ ఇలా చేశారు అలా చేశారని దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు, దేవుడు ఆయనకు లేపున్నాడు అన్న మాట నెరవేర్చబడింది. ఇందులో ముఖ్యంగా ముందుకు వెళ్ళిపోదాం. మన జీవితానికి ఉపయోగపడే వచనాలు ఇవన్నీ కూడా ఒకటి నుంచి ఏడు వరకు కూడా ఒక్క ఒకంత అయితే ఎనిమిదో వచనం కానించి డైరెక్టర్ గా యేసు ప్రభు గారే మాట్లాడుతున్నట్టు మనకి తెలిసిపోతా చూడండి. ఎనిమిదో వచనం, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వం మీద ఉన్నాడు. అంటే ఆయన అంటే తండ్రి, నా అనే మాట ఎవరైతున్నారో అది యేసు ప్రభు గారు అనమాట. నా కుడి పార్శ్వం మీద ఉన్నాడు కనుక నేను కదల్చబడను. పాతాళమునకు నీవు అంటే తండ్రి నన్ను అప్పగింపవు, నీవు నీ భక్తుని నీ గోతిని చూడనివ్వవు. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితంగా నివసించుచున్నది. జీవమార్గము నీవు నాకు తెలియజేసిదువు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలవు. ఎప్పుడో మాట్లాడేసుకున్నాడండి. ఇదే మాట పేతురు గారు అపొస్తలుల కార్యములో నెరవేర్చబడ్డదన్న మాట మనం చూద్దాం. చూసుకుని తర్వాత మనం ఎలాగా జీవించాలో, మనం ఎలాగా అప్లి అప్లికేషన్ మనం చేసుకోవాలో, ప్రభు పట్ల ఎటువంటి మనసు కలిగి మనం జీవించాలో, ఎటువంటి మార్గాన్ని మనం ఎన్నుకోవాలో, ఎలా దేవుని స్తుతించాలో, ఎలా దేవుని ఆరాధించాలో అన్న మాటలు మీకు మీకు చూపించి నేను త్వరగా ముగించాలని పునరుద్ధాన దినాన్ని త్వరగా ముగించి మనం మనము ఆ సంఘాలకు వెళ్ళి దేవాతి దేవుణ్ణి ఆరాధించాలని మీకు ముఖ్యంగా తెలియపరుస్తున్నాను. అపొస్తలుల కార్యము రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం కానించి మీరు రాసుకున్నట్లయితే చదివితే బాగుంటుందండి. ఇశ్రాయేలారా ఈ మాట వినండి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్య మహత్యములను సూచకక్రియలను మీ మధ్య చేయించి ఆయనను తన వల్ల మెప్పు పొందిన వానుగా మీకు కనుపరచును. ఇది మీరు ఎరుగుదురు. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేసి చంపితిరి. మరణము ఆయనను బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను నివారణ చేసి లేపును. ఇక్కడి నుంచి దావీదును తీసుకొస్తూ యేసు ప్రభు గారు ఇక్కడ దావీదు కీర్తనలో మాట్లాడారు. దావీదులో దావీదు ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు ఇవి అని పేతురు గారు కోట్ చేస్తూ ఇరవై ఐదు ఇరవై ఆరు మీరు చదువుకోండి. ఇరవై ఏడు చదువుతున్నాను. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్ట నీయకు, నాకు జీవమార్గం తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపుదువు. ఏం తెలుస్తుందండి ఈ మాటలు బట్టి? పునరుద్ధానమందు మనం ఎలా ఉంటాం? నిరీక్షణ లేని ఇతర వారే కాకోకుండా మనకు ఒక జీవితం ఉంది, మహిమ శరీరంగా మనం మారబోతున్నాము, మార్చుకోబోతున్నాడు ప్రభు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై రెండు ఇరవై ఒకటిలో చూస్తే ఈ పునరుద్ధానము నీకు అర్థమయ్యి పశ్చాత్తాప కలిగి నువ్వు ప్రభుని స్వీకరించాల మనస్ఫూర్తిగా. వాక్యం టు వాక్యం, ఈ వాక్యం నిన్ను కడుగుతుంది, ఈ వాక్యం నిన్ను బలభృతపరుస్తుంది, ఈ వాక్యం నిన్ను మనిషిగా తయారు చేస్తుంది. అప్పుడు దేవాతి దేవుని నువ్వు తెలుసుకుంటావు. పునరుద్ధానము లేదన్నవారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు మీరు చదవండి. పునరుద్ధానం గురించి ఎంత తేటగా తాటగా రాయబడ్డదు. ఆయన ప్రథమ ఫలమైన వాడు. ఆయన మొదటి ఆదాము పాపాన్ని తీసుకొస్తే కడపటి ఆదాము నీతిని తీసుకొచ్చాడు. మొదటి ఆదాము చీకటిని తీసుకొస్తే చీకటి మనుషుల్లో ప్రవేశపెడితే మానవ ద్వారా అందరూ కూడా చీకటిని ఆక్రమించుకుంటే, కడపటి ఆదాము వెలుగును, నేను లోకానికి వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు వెలుగు సంబంధి, నన్ను గైకొనివాడు నా ఆజ్ఞలు గైకుంటాడు. కృప మనందరికీ ఇవ్వాలండి. ఆయన ఏ ఒక్క కృపను మిస్ అవ్వకూడదండి. ఆయన ప్రేమ ప్రకారంగా మనం వర్ధిల్లాలండి. ఆయన ప్రేమలో మనం అందరం కూడా అభివృద్ధి కలిగి ఆయన అడుగుజాల్లో మనం అందరం కూడా ఉండాలని ఈ యొక్క మాటలు, ఈ పునరుద్ధాన దినములు, ఈ యొక్క మాటలు మన హృదయములో గుచ్చుకుని, ఇంకా ఎవరైనా మారు మనసు పొందకపోతే, బాప్తిసం తీసుకోకపోతే త్వరగా ఈ రోజే సిద్ధపడు. సిద్ధపాటు మనకు అవసరం. ఆ ప్రభు వచ్చినప్పటికీ సిద్ధపాటు లేని వారు బుద్ధిగల కన్యకులు ఐదుగురిలో నూనె ఉంది, ఐదుగురిలో నూనె లేదు. ఐదుగురు పరిశుద్ధాత్మ ప్రకారంగా జీవించారు, ఐదుగురు లోక ప్రకారంగా జీవించారు, ఐదుగురు ఎత్తబడ్డారు వివాహానికి, ఐదుగురు విడిచిపెట్టు విడిచిపెట్టబడ్డారు. నువ్వు ఏ జాబితాలో ఉన్నావో ఇదే రోజున మంచి నిర్ణయానికి వచ్చి ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇంతవరకు చూసినందుకు మీకు మీ కుటుంబాలకి దేవాది దేవుని ఆశీర్వాదాలు మెండుగా కలుగును గాక. Thank you. Share చేయండి, లైక్ కొట్టండి, అనేకులకి వినిపించండి పునరుద్ధానం గురించి. కీర్తనలో పదహారవ కీర్తన పెర్ఫెక్ట్ గా నెరవేరింది. వచనాలతో కూడా నేను ఆధారం ఇచ్చాను. కాబట్టి మళ్ళీ ఇంకో వాక్యంతో మనం అందరం కలిసి దేవాది దేవుని మహిమపరుద్దాం. ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకున్నాను. ఆ దేవాది దేవుడి కృప మన కుటుంబాలందరికీ కలుగును గాక. ఆమేన్. Thank you.